Hello friends, today recipe గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. దానికి మొదట కావాల్సింది హాఫ్ కిలో గుత్తి వంకాయలను, అదే నల్ల వంకాయలను తీసుకుంటున్నాను. దీనికి కావాల్సింది మొదట అర్ధ టేబుల్ స్పూను జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒక 10 ఒలిచినవి, టమోటా పెద్ద సైజు ఒకటి, చెక్క లవంగాలు ఒక 4 తీసుకున్నాను, నువ్వులు 1 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను, ధనియాలు 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి, ఆనియను కట్ చేసినటువంటి ఒక ఆనియను ముక్కలు తీసుకోవాలి. తరువాత చింతపండు కొద్దిగానే, టమోటా తీసుకున్నాం కాబట్టి చింతపండు కొద్దిగా తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు, కొద్దిగా తీసుకున్న ఒక. తరువాత అల్లము చిన్న చిన్న ముక్కలు కొద్దిగా తీసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడరు 1.5 టేబుల్ స్పూను తీసుకోవాలి. 2 లేదా 4 లవంగాలు ఇందులోకి వేసుకోవాలి. ధనియాలు 1 టేబుల్ స్పూను, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను వేసి కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నువ్వులు వేసుకొని ఫ్రై చేయాలి. నువ్వులు ఎక్కువసేపు పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ధనియాలు, నువ్వులు, చెక్క, లవంగము ఇందులోకి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకున్నాను. తరువాత ఆనియన్ ఒకటి తరుక్కున్నది ఇందులోకి మిక్సీలోకి వేసుకోవాలి. టమోటా కట్ చేసింది, పచ్చి కొబ్బరి వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డ ఇందులోకి వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూను మిర్చి పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఉప్పు 1 టేబుల్ స్పూను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ముందుగా నానబెట్టుకున్నటువంటి ఈ చింతపండును కూడా ఇందులోకే వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి ఈ విధంగా నున్నగా పట్టుకోవాలి మసాలాని. తర్వాత వంకాయలని కట్ చేసుకోవాలి. వంకాయలని ఇలా ఇవి తీసేసి కట్ చేసుకొని ఇవి వంకాయలు ఇలా నాలుగుగా కట్ చేసుకోవాలి. మొత్తము కట్ చేసుకోకూడదు, కొంచెం ఇలా వదిలి కట్ చేసుకోవాలి. దీంట్లోకి ఆ మసాలాని స్టఫ్ చేసుకోవాలి. వంకాయల్ని కట్ చేసుకునే ముందు ఈ వాటర్లోకి ఉప్పు నల్లగా కాకుండా వంకాయలు ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నీ ఇందులోకి వేసుకోవాలి.
వంకాయలన్నీ ఇలా కట్ చేసుకొని ఉప్పు వేసిన నీళ్ళలోకి వేసుకొని ఇప్పుడు అన్ని ఈ వంకాయలోకి స్టఫ్ చేసుకుందాం. ఇది మసాలా. ఇప్పుడు ఎలా స్టఫ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా వంకాయల్ని తీసుకొని దీంట్లోకి ఇలా లోపలికి బాగా స్టఫ్ చేయాలి. ప్రతి వంకాయకి ఇలా స్టఫ్ చేసి ఇలా పెట్టుకోవాలి. లోపలికి పోయేట్లాగా పెట్టుకుంటే మసాలా అంతా ఇందులోకి బాగా వెళ్తుంది. ఇలా స్టఫ్ చేసుకొని ప్రతి వంకాయని ఇలా పెట్టుకోవాలి. ఇలా వంకాయలోకి అంతా మసాలా ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు గుత్తి వంకాయ కూర ప్రిపేర్ చేద్దాం పదండి. ఫ్రెండ్స్, నేను గుత్తి వంకాయ కూరని పాన్లో చేయలేదు, ఎందుకంటే పాన్లో అయితే ఎక్కువసేపు టైం పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ పడుతుంది. అందుకని ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటాను. 5 టేబుల్ స్పూన్లు వేసుకోవాలా, ఎందుకంటే గుత్తి వంకాయ కదా, ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేస్తేనే చాలా టేస్టీగా రుచిగా చాలా బాగా ఉంటుంది. ఆయిల్ ఎక్కువే తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా ఇవి చిటపటలాడిన తర్వాత సాసులు ఎప్పుడు ఇలా చిటపటలాడాలి, లేకపోతే ముందుగానే వేసేసినాం అనుకోండి సాసులు పచ్చిగా ఉంటే బాగుండదు. సాసులు ఫ్రై అయినాయనుకో ఆ కర్రీసే టేస్టే వేరుగా ఉంటుంది. ఇలా అయిన తర్వాత కరివేపాకు ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మిగిలింది కదా, స్టఫ్ చేసుకున్న తర్వాత మిగిలినటువంటి ఈ మసాలాని ఈ కుక్కర్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటని. ఇలా కొద్దిసేపు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇది ఫ్రై అయితేనే గుత్తి వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చివాసనగా ఉండకూడదు. ఇలా కొద్దిసేపు ఫ్రై చేయాలి. తర్వాత పసుపు కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఒక 5 మినిట్స్ అన్నా ఫ్రై చేసుకోవాలి. అసలు అరోమా ఎలా ఉందంటే ధనియాలు, నువ్వులు, జీలకర్ర అన్నీ వేసాం కదా, ఇది ఇలా ఫ్రై చేస్తుంటేనే అరోమా చాలా ఎక్కువగా వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా స్టఫ్ చేసుకున్నటువంటి ఈ వంకాయల్ని ఇందులోకి ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తం వంకాయలంతా కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా మిగిలిన మసాలా కూడా ఇలా అంతా తీసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా కలయదిప్పుకోవాలి. ఇలా ఈ వంకాయలంతా ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వంకాయ అంతా బాగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను ఇందులోకి వేసుకొని కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాసు, పెద్ద గ్లాస్తో గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను గ్రేవీ కోసము. మరీ ఎక్కువగా పోసుకోకూడదు వాటరు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ చాలు. ఇదంతా దగ్గరికి తీసుకొని ఇంకా 2 విజిల్స్ పెట్టుకుంటున్నాను. 2 విజిల్స్ మాత్రమే పెట్టుకోవాలి. ఎక్కువ విజిల్ అయితే నున్నగా ఉడికిపోతుంది. 2 విజిల్స్ పెట్టుకుంటే కరెక్ట్గా మనకు సరిపోతుంది. గ్రేవీకి వంకాయ బాగా ఉడుకుతుంది.
ఇలా 2 విజిల్స్ వస్తే చాలు, వంకాయ ఉడికిపోతుంది.
ఎక్కువ విజిల్లు అవసరం లేదు, ఎక్కువ విజిల్లు అవసరం లేదు. 2 విజిల్స్ వస్తే చాలు. ఫ్రెండ్స్, ఈ గుత్తి వంకాయ కూర అన్నంలోకి కానీ, రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, బగారా రైస్లో కానీ, బిర్యానీలోకి కానీ, రాగి సంగటిలో కానీ దేంట్లో అయినా తినవచ్చు. టేస్ట్ అదుర్స్ అంతే. ఇంకా ఎందుకు ఆలస్యం? నేను చెప్పిన కొలతలతో మీరు ఈ వీడియో చూసిన తర్వాత గుత్తి వంకాయ కూరను మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తింటారు ఈ గుత్తి వంకాయ కూర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.